ఐటి జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కొంగుముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామనని పెళ్లి చేసుకున్నావు కదా విక్షపతి నేను వదిన్ని కళ్ళు పోతాయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయిన పర్వాలేదు నోర్మి ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ ఏం లేదు నాన్న పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసే పోస్తాను వదిలే ఏమ్మా వాడు ఏమన్నా వాగాదా రే పిషపతి అవును అసహ్యంగా చండాలంగా వాగాను చంపుతావా చెప్పు మీ తాత ముత్తాతల జంతువులను చంపితే నువ్వు నన్ను చంపు చంపి నాతలు కూడా గుమ్మానికి పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుబోతుని లపూట్టు వేదం అని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు మీద బంగారు లాంటి రామునికి పెళ్లి చేయించారా వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే తిరిగిన ఈ చెప్పు దెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగా పడుకో నీ తొట్టు ఇంకెప్పుడు తప్పు చెయ్యను నానా తప్పు చెయ్యను నన్ను క్షమించు నాన్న ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అది ఏమైంది లోకేశ్వరరావు యాభై జంటలు నమోదు చేయించుకున్నారండి అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది మరి మిగతా నలభై ఎకరాలు అంటే మన పొలమంతా ఈ వేళ బాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు కొండలైనా కరిగిపోవలసిందే కదా మరి ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు మీరు పుణ్యకార్యం చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆ రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా అందులోంచి రాసేవండి అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు రేపు శుభకార్యం ఆకూడదు నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు నాతో జగన్నాథం నువ్వు సాయం చేస్తే నా పరువు కాపాడిని పడిపోతావు కుటుంబం పది కాలు పడు చల్లగా ఉండాలయ్యా నీ పొలం వాయన దానం చేస్తున్నాడు మీరు తెచ్చుకుంటాడు ఇంకా నీకే గుడి కప్పులు ఇచ్చిపోతావు తొందర పడకు చూస్తావుగా ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తుందిరా చెప్పచ్చు కదా మీ నాన్నకి ఈ దానాలకు అంతే లేదా ఎదుటివాడికి ఇంత పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు ఆ పుణ్యమే ఆయన నిండు ను రేడు బతికిస్తుంది నువ్వు అన్న ఒకటి ఇదంతా నీ పుణ్యమేరాట పెదనా ఏం బాబు పెదనాన్న నాన్న ఏమిటరా నాన్న నోరు ఏమిటో చెప్పరా మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు దస్తావేజీ రిచ్చి పంపించాడు దేనికి మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకు రమ్మన్నాడు తమ్ముడు రుణపత్రం అయ్యో సంతకం ఏంట్రా ఏంటలమేటి ఓహో అన్నంలో విషయం కలిపి చంపుతా అని లేదు రేట్ నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషయం కలుపుకున్నాను నాన్న పొరపాటుగా పళ్ళాలు మారాయి నానా ఎలాగో చచ్చిపోతున్నావు కదా నీకు రహస్యం చెప్పరా ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజీల మీద సంతకం పెట్టించుకున్నా వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా ఈ రేదో నీకు చెప్పాక నేను ఎందుకు బతమిస్తాను చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే చలి చలికొర్రో చలికి గుర్రో చాలా చలికొర్రో చల్ చల్ చాలు నాన్న అయ్యో అప్పు నలభై ఎకరాల పొలం తీసుకున్నాడు ఏ చెప్పు అవునండి నేను సాక్షి సంతకం చేశాను ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి శవం అక్కడి నుంచి తీసేలోకి చెప్తే బాగుంటుంది అడిగే సమయం ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది మా అన్నయ్య ఆ ధర్మాత్ముడు రక్తం పంచి కుట్టాడు ఏమయ్యా లోకేశ్వరరావు మా అన్నయ్యకి మిగిలి ఆస్తి ఏమిటి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి సరే నలభై ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను మిగతా యాభై లక్షలు ఎలా ఏంటో నువ్వు మా రావుని నిలబెడతావా సరే డబ్బు వద్దు పొలం వద్దు అది సీత దగ్గరుంది అదిస్తే యాభై లక్షల బాకీ రద్దు చేసుకుంటా సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన ఏడు వారాల నగలున్నాయి అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను పెట్టుకుంటాను అదేమిటి నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా అది కూడా తీసిపెట్టు అన్నయ్య తీసేయమని చెప్పు నువ్వు కట్టాల్సిన మా రౌడ్ కట్టండి ఖచ్చితం కదా ఈ పని చేస్తున్నావు తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి నాకు ఆ తాళి ఎక్కర్లేదు ఆ యాభై లక్షలు కట్టమను మీకు అందరికీ చేతులెత్తి పంపుతున్నారు ఒక ఐదు ఇల్లాలు ఐదో తనాన్ని కాపాడండి మీకోసం తన సరస్వాన్ని మీకు దానం చేసి కొడుకులు ఒట్టి చేస్తూ మా శివరా గారు అందరూ మీరందరూ ఇంటి మూలగా లాభం పొందిన వారే ఆ ఇల్లాను మంగళ సూత్రం తీయకుండా కాపాడండి దయచేసి మీరు కొంచెం సహాయం చేయండి

మన పుణ్యానికి దిక్కుంటారు మన వచ్చి పడుకో అడుగు తినాలి అమ్మ సీత పెచ్చపతి మా వియ్యంకుడు బాకీ ఉన్న యాభై లక్షల డబ్బు నలభై ఎకరాల పొలం నీకు నేనిస్తాను సరేనా సరే

నాకు ఇంటి ముందు శివలింగం దేవుడా నాకు మాత్రం నల్లరాయి ఈ రోజు నుంచి నేను ఈ వీధి గుమ్మ నుంచి నడవను ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను ఆ పెరటి గుమ్మే నాకు వీధి గుమ్మ ఇది అంగీకరిస్తుంది నువ్వు నమ్ముతున్న దిష్టి బొమ్మ కోసం కాదు లక్ష్మి వచ్చింది ఇంకా తీసుకున్నది నలభై ఎకరాలని మిగతాదంతా కుట్ర అని ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తానండి చప్పు చూసేసరికి ఆశ పుట్టిందా ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో లేకుండా ఎక్కడికి వెళ్తావా నాయన నీకు తెలీదమ్మా తెల్లారే లోగా ఊరు తెలి పారిపోకపోతే ఆ భిక్షపతి మనల్ని చంపేస్తాడమ్మా ఊరుదిలి పారిపోతున్నావా లోకేశ్వరరావు అది నాకంతా తెలుసు అయ్యా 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 నీకు ద్రోహం చేశాను నన్ను క్షమించండి అయ్యా నేను క్షమిస్తా మరి భిక్షపతి వదలద్దు నీకు ఉపాయం చెబుతా అందరు నీ ప్రాణాలకు బిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చిత్రతో నువ్వే రాశా నేను కాపాడుతాను దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో అర్థం కాలగా నీ ప్రాణాలను ఆ చేతుల్లో పెట్టావుగా మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు వెళ్ళు కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైనవాడు నీ కొడుకును బిక్షిపత చంపాడన పోలీసులకు చెప్పాలి అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణాభిక్ష పెడతా లేకపోతే అన్నారు అయ్యా వీడి శవాన్ని తీసుకెళ్లి బిక్షిపత ఇంటి ముందు పడే పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కుంగుముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామన్ను పెళ్లి చేసుకున్నావు కదా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసా పోస్తాను ఏమా వాడేమన్నా అసహ్యంగా చండాలంగా వాగాను చంపుతావా చంపు మీ దాత ముత్తాతల జంతువులు చంపితే నువ్వు నన్ను చంపు చంపి నాతలు కూడా గుమ్మానికి పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుబోతుని లబూట్ వేదం అని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మనశ్శాఖి ఉండదు కట్ట కట్టబెడితే పీటల మీద విషం దాకా తచ్చిపోతుందని బంగారు లాంటి రామనికి పెళ్లి చేయించా వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినే అనంలో విషాను రా కదా ఓదు నా చెప్పు దెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగా పడుండేవాడిని నీ తుట్టు ఇంకెప్పుడు తప్పు చెయ్యను నాన్నా తప్పు చెయ్యను నన్ను క్షమించు నాన్న ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అది ఏమైంది లోకేశ్వరరావు యాభై జంటలు నమోదు చేయించుకున్నారండి అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది మరి మిగతా ఎకరాలు అంటే మన వేళ బాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు కొండలైనా కరిగిపోవలసిందే కదా మరి నాకు ఎందుకు చెప్పలేదు మీరు పుణ్యకార్యం చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా అందులోంచి అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు రేపు శుభకార్యం ఆకూడదయ్యా నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు నాతో జగన్నాథం అన్నయ్య నువ్వు సాయం చేస్తే నా పరువు కాపాడిని పడిపోతావు మీ కుటుంబం పది కాళ్ళ పాటు చల్లగా ఉండాలి అయ్యా నీ పూలం వాయన దానం చేస్తున్నాడు మీరు తెచ్చుకుంటాడు ఇంకా నీకేమికు తా అది కబ్బులు ఇచ్చిపోతావు తొందర పడకు చూస్తావుగా ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తుందిరా నువ్వైనా చెప్పచ్చు కదా మీ నాన్నకి ఈ దానాలకు అంతే లేదా ఎదుటి వాడికి ఇంత పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు ఆ పుణ్యమే ఆయన నిండు రేడు బ్రతికిస్తాం నువ్వు అన్న ఒకటి ఇదంతా నీ పుణ్యమేరాట నాన్న చెప్పరా మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు ఇచ్చి పంపించాడు దేనికి మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రాయించుకురమ్మన్నాడు

ఓహో అన్నంలో విషం కలిపి చంపుతాని భయపడి చూస్తున్నావా లేదు నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నా నాన్న పొరపాటుగా ఎలాగో చచ్చిపోతున్నావు కదా నీకు రహస్యం చెప్పనా ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజుల మీద సంతకం పెట్టించుకున్నా వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా ఈ రేదో నీకు చెప్పాక నేను ఎందుకు బతమిస్తాను చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే చలి గుర్రో చల్ చల్ గుర్రో చో గుర్రో చల్ నాన్నా అయ్యో